మాఘమాసంలో మరొక శుభదినం ఈ vasantha panchami. దీనినే sri panchami అని, vasantha panchami అని, saraswati panchami అని కూడా అంటారు. ఈ sri panchami రోజే చదువుల తల్లి సరస్వతీదేవి పుట్టినట్లు బ్రహ్మ వైవర్త పురాణంలో తెలుపబడుతుంది. చదువుల తల్లి అక్షరాల ఆదిదేవత, విద్యాదేవత, జ్ఞాన ప్రధాయిని అయిన శ్రీ saraswati జన్మదినం ఈ రోజునే. తెల్లటి పద్మం పైన ఉండి తెల్లని దుస్తులు, పువ్వులు, తెల్ల పూసల కంఠహారం ధరించి వీణను, పుస్తకములను చేతులయందు ధరించి ఉంటుందని శ్రీ సరస్వతీదేవిని గూర్చి పద్మపురాణం వివరిస్తుంది. ఈ రోజున పిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తే అపారమైన జ్ఞానం కలుగుతుంది, నిరాటంకంగా విద్యా అభివృద్ధి జరుగుతుంది అనేది శాస్త్రవచనం. జ్ఞానము మనిషిని మనిషిగా తీర్చిదిద్దుతుంది. జ్ఞానము, విద్య కేవలం చిన్న పిల్లలకు మాత్రమే కాదు, ప్రతి ఒక్కరికి అవసరం. మనం బ్రతుకున్నంతకాలం చదివిన చదువులను మనం పూర్తి చేయలేమని పండితులు చెప్తున్నారు. చదువు అనంతం. చదువు అంటే కేవలం పుస్తకాలలో ఉండేది మాత్రమే కాదు, లోకంలో ఎలా జీవించాలో, మనుషులతో ఎలా మెలగాలో తెలియజేయాలంటే జ్ఞానం కావాలి. పక్కవారితో ఎలా సంస్కారంగా మాట్లాడాలో తెలియాలంటే జ్ఞానం కావాలి. ఇవి కావాలంటే సరస్వతీదేవి అనుగ్రహం కావాలి. బ్రహ్మదేవుడంతటి వాడే పరాశక్తిని శారదామాత రూపంలో దర్శించి ఆరాధించి ఆమె కృప వలన సృష్టిని ఆరంభించాడు. గాయత్రీదేవికి గల 5 రూపాలలో సరస్వతీదేవి అవతారం ఒకటి. వాల్మీకి సరస్వతీదేవిని ఆరాధించి శ్రీమద్ రామాయణం రచనను చేశాడని పురాణాలు చెప్తున్నాయి. అలాగే వ్యాసమునేంద్రుడు కూడా సరస్వతీదేవి అనుగ్రహం వల్లనే మహాభారతం, భాగవతం, బ్రహ్మసూత్రాది రచనలు చేసి సనాతన ధర్మ వ్యవస్థకు మూల పురుషుడిగా నిలిచాడని ప్రతీతి. తెలుగులో భాగవతాన్ని రచించిన పోతన మహాశయుడు కూడా సరస్వతీదేవి అనుగ్రహం పొందినవాడే. ఈ రోజున సూర్యోదయానికి పూర్వమే అందరూ కుటుంబ సభ్యులు నిద్రలేచి శుచిగా తలస్నానాలు చేసి మీకు దగ్గరలో ఉన్న సరస్వతీదేవి ఆలయానికి వెళ్ళాలి. ఒకవేళ మీకు దగ్గరలో ఆలయం లేకపోతే మీ పూజ గదిలో సరస్వతీదేవి ఫోటోను ఉంచి ఆ తల్లికి ఇష్టమైన తెల్లని పువ్వులు, తెల్లని వస్త్రాలు, తెల్లని పూసలను సమర్పించాలి. ముఖ్యంగా ఈరోజు పిల్లలతో సరస్వతీదేవికి తెలుపు రంగు పదార్థాలు అంటే పాలు, పెరుగు, పాయసం వంటి వాటిని నివేదనగా సమర్పించాలి. కొన్ని ప్రదేశాలలో ఈ రోజున సరస్వతీదేవితో పాటు వినాయకుడు, శ్రీ మహావిష్ణువు, పరమశివుడు, సూర్య భగవానుడు కూడా ప్రత్యేక poojalu అందుకుంటారు. అలాగే ఈ రోజున మీకు వీలున్నంతలో పేద పిల్లలకు పెన్నులు, పుస్తకాలను పంచండి.
ఆ పిల్లల చదువు నిమిత్తము మీరు చిన్న సహాయం చేసిన ఆ సరస్వతీదేవి ఎంతగానో సంతోషిస్తుంది. కావున మీరు కూడా ఆదివారం sri panchami రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయటం వలన ఆ సరస్వతీదేవి అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. మీ పిల్లలు చదువుల్లో ముందుంటారు, జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. పిల్లలే కాదు, పెద్దవాళ్ళు కూడా ఆ రోజున సరస్వతీదేవిని ఆరాధిస్తే లోకంలో ఎలా మెలగాలో తెలుస్తుంది, మనుషులతో ఎలా మెలగాలో తెలుస్తుంది. ఆమె జ్ఞానస్వరూపిణి కాబట్టి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. ఆమెను ఆ రోజు ప్రార్థించటం వలన మనకు ఐశ్వర్యంతో పాటు జ్ఞానం కూడా కలుగుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఈ sri panchami రోజున సరస్వతీదేవిని, వినాయకుణ్ణి పూజించి మంచి ఫలితాలను పొందండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.